మా ఫ్రెండ్ ఇచ్చారు ఉసిరికాయలు, అందుకు ఉసిరికాయ పచ్చడి ట్రై చేస్తున్నాము ఎలాగుంటుందని. ఇందులోకి మెంతిపిండి, కారం, నూనె, ఆవు పిండి, ఎల్లుల్లిపాయలు, ఉప్పు. ఫస్ట్ మనము ఇందులోకి 2 స్పూన్లు ఉప్పు, 3 స్పూన్లు మెంతిపొడి, ఒక 4 స్పూన్లు ఆవు పిండి, కారం, ఒక అర గ్లాస్ కారం, వెల్లుల్లిపాయలు. ఇది బాగా కలుపుకోవాలి. నూనె, బాగా కలుపుకుని ఇది కూడా 3 రోజులు ఉంచి తర్వాత చూసుకోవాలి. ఏది ఎక్కువ ఏది తక్కువ మళ్ళీ చూసుకుని 3 రోజుల తర్వాత మనం 3 రోజుల తర్వాత తీసి చూడాలి. వీడియో నచ్చితే లైక్ కొట్టండి.